ఏం జరుగుతుందండి రాజకీయాలలో మగ సాని ఈ పోసాని. లేకపోతే ఆయనకి రాజకీయాలు ఎందుకండి? హాయిగా సినిమాలు చేసుకుని హ్యాపీ ప్రపంచంలో విహరిస్తూ ఎంత ఆరోగ్యకరంగా వాతావరణంలో ఉండేవాడు అతను. ఆయన రాజకీయాల్లోకి పోయి దేవుళ్ళ లాంటి పవన్ కళ్యాణ్ గారిని ఉచ్చ నీచాలు లేకుండా, తల్లిని చెల్లిని అందరినీ నీచాలు లేకుండా తిట్టి చండాలం చేసేసాడు రాజకీయ కాలాన్ని. అలాంటి వ్యక్తిని వేళ అరెస్ట్ చేస్తే బోరు నేడుస్తున్నారు చాలా మంది వైసీపీ కార్యకర్తలు. ఏడ్చే అవసరం ఏముంది? మీరు చేశారుగా ముందు ముందు మీరు ఎన్నో చేశారు. ఈయన తప్పు చేశాడు, ఈ రోజు పండింది, పాపం పండింది, ఈవేళ అరెస్ట్ చేశారు అంతే తప్ప దానిలో ఏ రాజకీయ కక్ష లేదు.
ఏ లేదంటారు ఏంటంటే ఆల్రెడీ మొన్న వల్లభనేని వంశీని అరెస్ట్ చేశాడు, ఇప్పుడు పోసాన్ని రేపు కొడాలి నాని అరెస్ట్ చేస్తామంటున్నారు. ఈ అరెస్టుల పర్వంతో ప్రజా ప్రజల యొక్క గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు, పథకాలను ప్రశ్నించే అవకాశం లేకుండా పోతుంది అంటున్నారు.
అదేం కాదండి. ఇప్పుడు వల్లభనేని వంశీ అనే ఆయన దెన్నులు పెట్టి ఏంటి సెటిల్మెంట్లు చేసి, రౌడీజం చేసి, గూండాయిజం చేసి, భయభ్రాంతులకు గురి చేసి, తెలుగుదేశం ఆఫీసు మీద దండయాత్ర చేసి విధ్వంసం చేసినందుకు గాను అరెస్ట్ చేశారు. ఆయన ఊరికి అరెస్ట్ చేయలేదు. అలాంటి పనులు చేస్తే ఎవడన్నా ఎప్పటికైనా దొరకాల్సిందే. ప్రభుత్వాలు మారుతుంటాయి, మారినప్పుడు బయటికి ఎక్క ఏ కలుగులో దాకున్నా ఎలకనైనా ఎలకలాగా ఈడ్చుకొస్తారు. అలా జరిగిన అరెస్ట్లే తప్ప దీనికి ఏం రాజకీయ కక్ష ఏముంటది? నువ్వు తప్పు చేయకుండా రాజకీయ కక్ష ఎవరన్నా చేస్తే అరెస్ట్ చేస్తే మనం ఆ తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా అరెస్ట్ అవ్వాలి. ఇప్పుడు శ్రీరెడ్డి గారు ఉన్నారు, తర్వాత ఏమో బూతుల మంత్రి ఉన్నాడు. వీళ్ళందరినీ తీస్తేనే ఈ చెడు అంతా, చెడు రాజకీయం అంతా పోతుంది. ఏ వాళ్ళు రాజకీయాలకు మొదలు వచ్చింది జగన్గా వచ్చిన తర్వాత రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయి నిజంగా.
ఓకే,
అంటే పాలన అభివృద్ధి పక్కన పెడితే మనం మాట్లాడుకున్నది ముందు వాక్శుద్ధి, వాక్శుద్ధి గురించి మాట్లాడుకోవాలి, శుభ్రంగా మాట్లాడుకోవాలి. శుభ్రంగా మాట్లాడుకోవాల్సింది పోయి బూతులు బూతులు ఎక్కడికక్కడ అరెస్టులు, అడ్డుకోవడాలు ఇలాంటి పనికిరాదు అసలు. ఇప్పుడు ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ అనే ఆరు పథకాల గురించి మాట్లా వాగ్దానం చేసింది. దాని గురించి పోరాటం చేయండి. దాని గురించి ఈ ఎవడో అవలేగాడు అరెస్ట్ అయ్యాడని పెద్ద మీరంతా వెళ్ళిపోయి, అది కాదు, మీరు ఎందుకు ఇవ్వట్లేదు సూపర్ సిక్స్ ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు రెండు పథకాలు పెట్టారు, ఉన్న నాలుగు పథకాలు వేయి. మీరు మాట మీద నిలబడరా, మీరు మనుషులు కాదా అని ప్రశ్నించండి, అడగండి, అప్పుడు ఒక రకంగా ఉంటుంది. అది ఏం లేకుండా ఈ అరెస్ట్ని అడ్డు పెట్టుకుని తప్పించుకుంటున్నారు. వీళ్ళు. ఎవరు తప్పించుకుంటున్నారు? వీళ్ళే తప్పించుకుంటున్నారు. పోరాటం చేయాలా, అడగాల, ప్రజల పక్షాన్ని నిలబడాలా, పది మందికి సాయంగా నిలబడాలా. నిలబడి ప్రజలు నా ఫార్టీ పర్సెంట్ మీకు అవకాశం వచ్చినప్పుడు, ఫార్టీ పర్సెంట్ నీకు ఓట్ షేర్ ఉన్నప్పుడు వాళ్ళ పక్షాన్ని నిలబడవలసిన బాధ్యత ఉంది. దాన్ని దాన్ని గట్టిగా పట్టుకుని పోరాటం చేసి సాధించి పేదలకు న్యాయం జరిగేలా మీరు చేయండి. ఈ చిన్న చిన్న అరెస్టుల గురించి మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు? తప్పు తప్పు. పాలన వాళ్ళు సరిగా చేస్తున్నారా లేదా అని ప్రశ్నించే పనిలోనే మీరు ఉండండి, అంతే.